రూపాయలు, 20,000, 20,100, 200, 300, 500, 500, 600, 600, 700, 800, 900, 900. 48 బస్తాలండి. 20,900, 20,900, 900, 900, 20,900. అన్న రాని పత్తి పెట్టనా? అన్న 20,900, 20,900. అక్కడ 20,900 అక్కడ పెట్టినా? 20,900, 20,900. రాని కొద్దిగా అయిపోద్ది. చెప్పు. కానీ కొద్దిగా కొద్దిగా వస్తే చెప్పు. 20,900, 900. చెప్పు.
చెప్పానా?
పెడితే అవతల అడుగుతా నువ్వు బతికి పెడతారా వస్తున్నా అది
కొట్టానా మరి వచ్చినప్పుడు చెప్పిండుగా. అక్కడ అడుగు, ఒక అడుగు, అడగరాదు.
అడగ కాదులే, పాట వాళ్ళకి తర్వాత చెబుతలేరు.
మళ్ళీ మీరు రావద్దు.
పెట్టద్దు అడే పోనే పోతుంది. చెప్పు. 48 బస్తాలు పెట్టినామండి. రైతుకు చెప్పిన ముందు మీకు నచ్చితే పాడండి, లేకపోతే లేదు. 20,900 అక్కడ ఉంది 48 బస్తాలకి. మీరు ఆగండి ఇక. బాగా 21,000 పెట్టి కొట్టేస్తా. పైన వస్తే పొద్దులే అవుతే వచ్చింది. 21,000, 21,000, 21,000 ఉందా? 21,000, 21,000 పోతుంది. 21,000. ఏ దోడే పోనే తీన్ తీన్ బార్.